అందరికీ నమస్కారం. Welcome to our channel. ముఖ్యంగా మనకి ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీలలో షష్ఠ గ్రహ కూటమి గురించి చాలా ఉపద్రవంగా ప్రళయము, ప్రళయాంతకము, యుగాంతము అని చెప్తున్నటువంటి వ్యక్తుల యొక్క జాబితా చాలా పొడుగైపోయింది. అలాగే ఈ ఉగాది నుంచి ఐదు రాసులకి అదృష్టయోగం, ఈ ఉగాది తర్వాత ఏడు రాసులు కనపడకుండా పోతాయి అనేటువంటి తమ్ములేస్ కూడా చూస్తున్నాం మనం. సో ఇప్పుడు ప్రస్తుతానికి షష్ఠ గ్రహ కూటమి వల్ల ఉన్నటువంటి ప్రమాదం ఏమిటి, అసలు ఏ రాసుల వారికి ప్రయోజనం ఉంది, ఏ రాసుల వారికి ఇబ్బంది కలుగుతుంది, పోనీ అదేమన్నా ప్రకృతి అయినటువంటి ప్రమాదాన్ని సూచిస్తుందా అని అడిగితే, కొంతమంది ఈ కరోనా లాంటి పెద్ద పెద్ద వ్యాధులు వచ్చే అవకాశం అని. ఒక ఆయన ఈ షష్ఠ గ్రహ కూటమి ప్రభావం వల్ల రెండు వేల నలభై తర్వాత కొన్ని కొంతమంది వ్యక్తులు నాకు కనబడకుండా పోతున్నారు, కొన్ని రాసుల వారు కనబడకుండా పోతున్నారు, ఆ రాసులు నాకు కనిపించట్లేవు అనేటువంటి భావన. ఇది కొద్దిగా విచిత్రంగాను కొద్దిగా అంటే సహేతుకతకి వ్యతిరేకంగా కనపడుతోంది. ఇటువంటి వ్యక్తులు మరి ఏమన్నా అర్థం కాదు. అంటే మీ యొక్క వ్యూస్ కోసం తమిళ సలహా పెడుతున్నారా, లేదంటే ఇంకేదైనా అటువంటి ఉపద్రవం అనేది ఉందా అని అడిగితే, నేను షష్ఠ గ్రహ కూటమి ప్రభావాన్ని చూసినప్పుడు శుక్రుడు అక్కడ ఉన్నాడు, రవి, చంద్రుడు, అలాగే బుధుడు, రాహు, శని గ్రహాలు, ఈ ఆరు గ్రహాలు అక్కడే ఉన్నాయి. ఎక్కడున్నాయి? మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. ఇక్కడ రవితో ఉన్నటువంటి సమస్త గ్రహాలు కూడా తప్పకుండా మూఢమైపోతాయి. అంటే రవితో ఉన్నటువంటి ప్రతి గ్రహం కూడా మనకి ఇప్పుడు ఒక బుధుడు తప్ప, బుధుడు ఒక్కడే ఈ జా ఈ యొక్క రాశిలో నీచ స్థానంలో ఉన్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ రాశిలో శుభ సంచారం కలిగిస్తున్నాయి. రెండవది, ఈ రాహు శుక్రుల యొక్క కలయిక వల్ల కొంత ఈ సమయంలో జన్మించిన వారి యొక్క జీవితంలో వివాహ సంబంధ ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ యొక్క అంటే ఏ రాశి వారికైనా సరే శుక్రుడు రాహు కలిసినప్పుడు వైవాహికమైనటువంటి ఇబ్బందుల్ని కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఏ రాశి వారికైనా శుక్రుడు రాహు కలిసి ఉన్నాడంటేనే వివాహ సంబంధ ఆటంకాల్ని కలిగిస్తాడు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సహజ కళత్రకారకుడు రాహుతో కలిసి ఉండకూడదు, అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఇది అన్ని రాశుల వారికి. ఇక ప్రత్యేకంగా షష్ఠ గ్రహ కూటమి వల్ల భూపతనం అవుతుందా, ప్రళయాలు వస్తాయన్నటువంటి విషయంలో అటువంటి అనవసరపు అపప్రధలు, అనవసరపు విషయాల్ని మీరు పట్టించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయకండి. ఇక ఈ యొక్క ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో గ్రహణ సంచారం, అంటే గ్రహణం కూడా ఉందని చెప్పేసి కొంతమంది చెప్పడం. ఇరవై తొమ్మిది తేదీ గ్రహణం ఎందుకుందో నాకు అర్థం కాలేదు. అది అమెరికా, కెనడా, బెల్జియం, సింగపూరు, ఐరోపా దేశాలలో మాత్రమే ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంది. అది కూడా వాళ్ళకి సూర్యోదయ సమయంలో అమెరికాలో, కెనడాలో, మెక్సికోలో, న్యూయార్క్లో సూర్యోదయ కాలంలోనే అది గ్రహణం ఉంది వారికి. మరి మన దేశానికి అర్ధరాత్రి పూట మనకి ఎక్కడ గ్రహణం ఉంటుంది? అక్కడ సూర్యోదయం అయితే ఇక్కడ సూర్యాస్తమయం కదా. మరి సూర్యాస్తమయం సమయంలో మనకి సూర్యగ్రహణం ఎలా ఉంటుంది? ఒక్కసారి బుర్రబెట్టి ఆలోచించే ప్రయత్నం చేయండి. కాబట్టి ఇరవై తొమ్మిదవ తేదీ గ్రహణము లేదన్న విషయాన్ని గుర్తించండి. ఇక షష్ఠగ్రహ కూటమి ప్రభావం ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో ఎలా ఉండబోతుంది? ఉగాది రోజున ఆరు గ్రహాలు కలిసి ఉన్నది ప్రమాదము, ప్రళయాన్ని కలిగిస్తుంది, భూకంపాలు చేస్తాయి, లోకం మునిగిపోతుంది అనేది అపవాదు, అది అబద్ధము. జన్మజాతకమైనటువంటి రాశి పరిశీలన కావాలి. మీ జన్మజాతకంలో రాశి పరిశీలన తీసుకొని ఏ నక్షత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, గ్రహస్థితి ఏమిటి, దశాంత దశలు ఏమిటి, దాన్ని తీసుకొని నలభై శాతం వరకు మాత్రమే గోచార ఫలితాన్ని మీరు స్వీకరించగలిగితే చాలు. సరే, ఇప్పుడు ప్రస్తుత అంశంలో మనకి మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది స్వామి? చాలామంది మీనరాశి వాళ్ళు ఇక పతనం అయిపోయినట్టే అని చెప్పారని అడిగితే అక్కడ ఏం ప్రమాదం లేదు. మీనరాశిలో శుక్రుడు ఉచ్చస్థితి, రవికి మిత్రక్షేత్రం, రాహువు శుభస్థానంలో ఉన్నాడు, అలాగే మనకి బుధుడు ఒక్కడే నీచ స్థానంలో ఉన్నాడు, అలాగే మనకి శని మిత్రక్షేత్రాన్ని పొందుకున్నాడు. కాబట్టి మీనరాశి వారికి పెద్దగా నష్టమేం జరగదు. అలా అని చెప్పి పాజిటివ్ జరిగే అవకాశం కూడా లేదు. అంటే నెగిటివ్ జరగదు అంతే, పాజిటివ్ జరగడానికి అవకాశం కొంత గొప్ప ఉంటుంది. ఎందుకు? శుభగ్రహాల ఈ యొక్క కంజంక్షన్ ఎక్కువగా ఉంది కదా, శుభగ్రహాల కలయిక వల్ల. కాబట్టి కొంత రాహు వల్ల శుక్రుడు కలిసి ఉండడం, బుధుడు నీచబడడం వల్ల ఈ యొక్క మీనరాశి వారికి ఆర్థికపరమైనటువంటి కొంత నష్టము, అంటే చిన్న చిన్న నష్టాలు, తర్వాత ఆరోగ్య సంబంధ విషయాలు ఇబ్బందులు, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఎందుకు రవి మీనరాశి ఉన్నాడు కదా, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఉద్యోగ ఒత్తిడి కానీ లంచాలు పుచ్చుకునేటువంటి అవకాశం కానీ కనబడుతుంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో మీకు ఆరు గ్రహాలు ఉన్నాయి. మీకు ఉద్యోగ నష్టం, ధన నష్టం, అవమానం, మానభంగం, ఇంకోటి ఇంకోటి లేదండి, అంతటి ప్రమాదం జరిగే అవకాశం లేదు. ఈ రాశ్యాధిపతి గ్రహం శుభస్థానంలో ఉండడం వలన, ఈ రాశ్యాధిపతికి మిత్రుడైనటువంటి గురుడు వృషభంలో ఉండడం వలన, ఈ వృషభంలో గురుడు, మీనంలో శుక్రుడు గ్రహ పరివర్తన వల్ల మేషరాశి వారికి కూడా అనుకూలవంతమైన శుభయోగాలే ఉంటాయి. ఇది ఆలోచించండి. గ్రహ పరివర్తన, ఒకళ్ళింట్లో ఒకళ్ళున్నారు గురు శుక్రులు, కాబట్టి ఇద్దరికి అనుకూలవంతమైన శుభ ఆనుకూలవంతమైన ఫలితాలు ఉంటాయి. శుక్రుడు ఉచ్చస్థితి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేషరాశి వారికి కూడా లాభం ఉంటుంది. అయితే వీరికి నష్టం ఏంటంటే మతిమరుపు, కొంతమంది విద్యార్థి విద్యార్థి విద్యా నష్టం, లేనిపోని అవాంతరాలకి గురయ్యేటువంటి అవకాశం, వాటి వల్ల వీరికి నష్టం కలిగే సూచనలు కనబడుతున్నాయి మేషరాశి చిన్న చిన్న విషయాలు. ఇక మిగతా రాశుల వారిలో సింహరాశి వారి గురించి చెప్పారు. సింహరాశి వారికి అష్టమ శని వచ్చేశాడు, ఇక వీరికి కష్టకాలం తప్పదు అని చెప్పి నష్టమైనటువంటి ఉపద్రష్ట వార్తలు బయటికి చెప్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఇది తామరాకు మీద నీటి చుక్కలు లాంటివి. కాబట్టి మీరేమి ఆ మాట పట్టించుకోకల్లా. సింహరాశి వారికి మీకు తప్పనిసరిగా మీకు గురుడు ఏకాదశంలోకి వస్తున్నాడు.
అష్టమంలోకి శని వెళ్తున్న ఏకాదశి ఉన్నటువంటి సింహరాశి వారికి మిథునంలోకి గురుడు రాబోతున్నాడు. ఇక్కడ అద్భుతమైనటువంటి శుభయోగమే. ఇక్కడ ఏకాదశ స్థాన స్థిత గురుడు యొక్క ప్రయోజనం ఎంత ఉంటుంది ఆలోచించండి. అలాగే మీ జన్మజాతకంలో కూడా నక్షత్రాల్ని దశాంతర దశల్ని బట్టి మీ యొక్క జన్మజాతకాన్ని ఒకసారి సరి చూసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఆఫ్కోర్స్ ఆదాయ వ్యయాలు బాగున్నా అవమానపాళ్ళు ఎక్కువ ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. వీరికి ఏమిటయ్యా దూకుడు అంటే షేర్ మార్కెట్లో నష్టం వచ్చే అవకాశం, ఈ వాహన వేగం వల్ల ప్రమాదం, దుష్టుల సాంగత్యం వల్ల నష్టాన్ని పొందుకునే అవకాశం సింహరాశి వారికి ఉంది. ఈ విషయాలు తప్ప మిగతా విషయాలు పెద్ద మీకు ప్రమాదం లేదు. వివాహ యోగ్యత, సంతాన యోగం, సౌకర్యవంతమైన వాహన యోగం, గృహయోగం, మిత్రలాభం, సోదరుల మైత్రి కూడా బాగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మనకి మిగిలింది ఇక ధనుసు రాశి వారి గురించి. ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వల్ల ధనుసు రాశి వారికి చతుర్థ స్థానంలో అనేక గ్రహాలు ఉన్నాయి. శని అర్ధాష్టమంలోకి వచ్చాడు, ప్రమాదం. మరి అదే చంద్రుడు మరి చతుర్థంలో శుభకారకుడు, అదే శుక్రుడు చతుర్థంలో శుభకారకుడు, మరి రాహు కూడా అత్యంత శుభకారకుడు అవుతున్నాడు. శని కూడా మిత్రక్షేత్రంలో ఉన్నాడు, కాకపోతే అర్ధాష్టమంలో ఉన్నాడు, పెద్ద ప్రమాదమే లేదు. అక్కడ మళ్ళీ ప్రమాదం కేవలం బుధుడికి శత్రువు అయినటువంటి గురుడికి శత్రువు అయినటువంటి బుధుడు మాత్రమే అక్కడ ఉండడం వల్ల అమ్మకము, కొనుగోళ్ళు ఏవి ఇల్లు కానీ, వ్యాపార పరంగా కానీ, కన్స్ట్రక్షన్ వ్యాపారస్తులు కానీ, భూ సంబంధ లావాదేవీలు కానీ, కోర్టు వ్యవహారాలు కానీ, తల్లి సర్వ బంధువుల నుంచి రావాల్సినటువంటి ఆస్తుల విషయంలో కానీ ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. మిగతా విషయాల్లో విద్యాలాభం, ఉద్యోగ లాభం, ధనయోగం, ఐశ్వర్యం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన ఇలాంటివి చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. కాబట్టి షష్ఠగ్రహ కూటమి వల్ల పెద్దగా ప్రమాదాన్ని కలిగించేటువంటి స్థితి ఏం లేదండి. దాని ప్రకృతి విలయం కానీ విపత్తులు కానీ వచ్చే అవకాశం లేదు. చాలామంది సౌకర్యం, శుభజీవనం ఉంటుంది. ఇటువంటి విషయాల గురించి మళ్ళీ ఒక మాసం తర్వాత మాట్లాడుకుందాం మనం. జస్ట్ మనం మే ఫస్ట్ వీక్లో మాట్లాడుకుందాం దాని గురించి. మీకు ఈ లోపల ప్రళయాలు వచ్చాయా, ఎవరెవరు ఏం చెప్పారు, తమ్మునేల్స్లో ఏం పెట్టారు అనే విషయం చూసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి షష్ఠగ్రహ కూటమి వల్ల అన్ని రాశుల వారికి అనుకూలత, కొన్ని రాశుల వారికి మాత్రం చిన్న చిన్న ఆటంకాలు ఉండే అవకాశం ఉంది అన్న విషయాన్ని గుర్తించండి. సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.